హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sreeja Palle Vantalu. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే వెయిట్ లాస్కి సంబంధించిన రాగి ఇడ్లీ చేసుకుందామండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా టేస్ట్గా వస్తుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే మనం మినప మినపగుళ్ళు అలాగే ఇలా రాగులను నానబెట్టి పెట్టుకున్నాం. ముందే ఒక గ్లాసు మినపగుళ్ళకు మూడు గ్లాసుల రాగులను వేసి నానబెట్టుకోండి. ఇప్పుడు మనం వీటిని మిక్సీ పట్టుకుందాం. ఒక నాలుగైదు గంటలు నానబెట్టుకుంటే మనకు మెత్తగా నానిపోతాయి కదా. ఇప్పుడు మనం వీటిని ముందుగా మనం రాగులను అయితే మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకొని చూడండి, మెత్తగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి వేసుకుందామండి. మామూలు తెల్ల రవ్వతో చేసుకోకుండా ఇలాగా మనం మిల్లెట్స్ కనుక ఇడ్లీ కానీ దోశ కానీ చేసుకుంటే మనకు వెయిట్ లాస్కు చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం మినప గుళ్ళను కూడా మనం మిక్సీ పట్టుకుందామండి. మెత్తగా మిక్సీ పట్టుకొని చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు మనం వీటిని వీటి రెండింటిని ఒకటే బౌల్లోకి వేసుకొని కలుపుకుందామండి. రాగి పిండిలోకి మినపపిండిని కూడా వేసుకొని వీటిని రెండింటిని చక్కగా కలిపేసుకొని రెండింటిని చక్కగా కలిపేసుకొని మనం నైట్ అంతా నానబెట్టుకుందామండి మూత పెట్టుకొని. చూడండి, కలపడం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం పైనుంచి మూతను కవర్ చేసుకొని నైట్ నానబెట్టుకుంటే మనకు పొద్దున ఇడ్లీకి రెడీ అయిపోతుంది. చూడండి, పొద్దున సరికల్లా పిండి అంతా చక్కగా పొంగిపోయి ఉన్నది. ఇప్పుడు ఒకసారి మనం వీటిని కలిపేసుకుందాం. కలిపేసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసుకుందామండి. ఇడ్లీ పెట్టుకోవడానికి ఉప్పు కూడా వేసుకొని ఇప్పుడు మనం వీటిని మరొకసారి కలిపేసుకొని ఇడ్లీ ప్లేట్లోకి ఇలా ఆయిల్ ఆయిల్ వేసుకొని ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఇడ్లీ ప్లేట్లోకి మనం ఈ ఇడ్లీ పిండిని వేసుకుందాం. రాగి ఇడ్లీ పిండిని వేసుకుందామండి. చూడండి, ఇలా చక్కగా అన్ని ప్లేట్లోకి ఇడ్లీలను ఇలా వేసుకోండి. ఇడ్లీ పిండిని ఇలాగ వేసుకోండి. వేసుకొని మరొక ప్లేట్లో కూడా వేసేసుకుందాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఇడ్లీలను ఆవిరిలో పెట్టి ఉడికించుకుందాం. సేమ్ మనం ఇడ్లీ ఎలాగే చేసుకుంటామో అలాగే సేమ్ ప్రాసెస్ అండి. ఆవిరిలోకి పెట్టి ఉడికించుకుందాం. మరుగుతున్న నీటిలోకి పెట్టుకొని ప్లేట్లని ఉడికించుకుందామండి.
మూత పెట్టుకొని పైనుంచి మూత కవర్ వేసుకొని ఉడికించుకున్నాం. ఒక పది పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, ఇడ్లీలు చక్కగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఈ ప్లేట్లని బయటికి తీసుకుందాం. బయటికి తీసుకొని పక్కన పెట్టుకొని కొద్దిసేపు చల్లారిన తర్వాత మనం ఇడ్లీలను ప్లేట్ నుంచి తీసుకుంటే మనకు అతుక్కోకుండా చాలా నీట్గా వచ్చే వచ్చేస్తాయండి. చూడండి, ఇలా వచ్చిన ఇడ్లీలను మనం బయటికి తీసేసుకొని వేరొక ప్లేట్లోకి వేసి సర్వ్ చేసుకుందామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మనం హెల్తీగా కూడా ఉంటాము. అలాగే వెయిట్ లాస్కి చాలా చాలా అంటే చాలా ఉపయోగపడతాయి. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీస్ని తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కనుక సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. అలాగే చట్నీస్ పెట్టుకొని మనం ఇడ్లీని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. మనం ఇదే పిండితోటి సేమ్ మనం దోశ కూడా వేసుకోవచ్చు. రెండు ఇట్లా మనం టిఫిన్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి.